నెల్లూరుకి చెందిన నవీన మిస్ ఆంధ్రాగా, మిస్ సౌత్ ఇండియాగా ఎంపికైందని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి అన్నారు. ఆమె విజయానికి ఆమె తల్లిదండ్రుల ప్రోత్సాహం కారణమని ఆయన అన్నారు. నెల్లూరు మినీ బైపాస్ లో ఉన్న తేజస్విని గ్రాండ్ హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నెల్లూరులో తాము రెండు వేల ఇరవై మూడులో వేసిన బీజం మహావృక్షంగా మారిందని కృష్ణారెడ్డి అన్నారు. మహిళలను అన్ని రంగాలలో ప్రోత్సహించడం మన బాధ్యత అన్నారు. నవీన మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు. మిస్ సౌత్ ఇండియా విజేత నవీన మాట్లాడుతూ తన అభివృద్ధికి కృష్ణారెడ్డి ప్రోత్సాహంతో పాటు కుటుంబ సభ్యుల సహకారం కారణమని అన్నారు. ఎంత ఎదిగినా నెల్లూరు అమ్మాయిగానే ఉండాలని అనుకుంటున్నానన్నారు. అనంతరం మిస్సెస్ నెల్లూరు సుప్రియ, మహాలక్ష్మి, అభిషేక్ సింగంశెట్టి తదితరులు మాట్లాడారు.
మీడియా సోదరుల నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. మేము వేసిన బాట ప్రతి ఒక్కరికి ఆదర్శమైంది. మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి అనేక ప్రోగ్రాం చేస్తూ మిస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు అనేక ప్రోగ్రాం చేసుకుంటూ నెల్లూరులో ఒక నెల్లూరు నెరజాన అనే పదానికి గుర్తింపుగా అందరినీ సెలెక్ట్ చేయడం కానీ జరిగింది. మేము సెలెక్ట్ చేసిన అమ్మాయిలు ఈరోజు సినిమా రంగంలో నెల్లూరులో ఒక సెలబ్రిటీగా ఉన్నారు. దాంతోనే నవీన తన పట్టుదలగా ఈరోజు మిస్సెస్ ఆంధ్రాగా విన్నర్గా, సౌత్ ఇండియా విన్నర్గా తను ఈరోజు ఎంపికయ్యి ఈరోజు మన ముందు వచ్చింది. ఈరోజు చాలా సంతోషం. దానికి వాళ్ళ తల్లిదండ్రుల కారణం. ప్రతి తల్లిదండ్రులు కూడా మా పాపని బయటికి పంపకూడదు, బయట రాకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు అనేది లేకుండా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి, ద్వారకానాథ్ గారు నాకు నలభై సంవత్సరాల ఫ్రెండు, వాళ్ళకి ఆ పాపని ఎంతో ఎంకరేజ్ చేసి ఈరోజు సౌత్ ఇండియా లెవెల్లో విన్నర్గా చేశారంటే ఇది మన నెల్లూరుకి గర్వకారణం.
మేము ఆ రోజు సెలెక్ట్ చేసేటప్పుడు చాలామంది సినిమా రంగంలోకి వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాం. మేమేదో సరదాగా టూ మిస్ నెల్లూరుగా చేసాం, కానీ అది ఎంత గ్రోత్ వెళ్ళి ఈరోజు హైదరాబాద్ లెవెల్లో వెళ్ళేసి సినిమా రంగాలకు ఆఫర్ రావడం జరిగిందంటే చాలా సంతోషంగా ఉంది. నవీన చాలా కష్టపడి ఈరోజు సౌత్ ఇండియాగా మేము అభినందిస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఈరోజు అనేక సినిమా తెలుగువారు తెలుగు వారే సినిమా తెలుగు సినిమాల్లో తెలుగు వారు నటించాలని ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాం. దాంతో కూడా చాలామంది ఆఫర్ వచ్చినాయి. నవీనాన్ని మరొకసారి అభినందిస్తుంటూ వాళ్ళ తల్లిదండ్రులు కూడా, ముఖ్యంగా నెల్లూరులో ఒక ప్రత్యేకత ఉంది, నెల్లూరు నెరజాల అని. దానికి ఇంకా మేము మెరుగు తెచ్చి అనేక ప్రోగ్రాం చేసుకుంటూ ఒక ఇరవై మూడు సినిమాలు కూడా షూట్ జరుగుతున్నాయి. అందులో మన అమ్మాయిలు కూడా హీరోయిన్ నటించారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా అమ్మాయిలు ఇంటికి వరకు పరిమితం కాకుండా ఇలాంటి కార్యక్రమాల్లో ప్రోత్సహించి అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ, రేపు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మా ప్రోగ్రామ్ మిస్ నెల్లూరు ఉంది, దానికి కూడా మీరందరూ స సపోర్ట్ చెప్పి నవీనా కూడా వరల్డ్ లెవెల్లో ఇంకా విన్నర్ అవ్వాలని చెప్పేసి ఆమెను ఆదరించుకుంటూ ఈరోజు అభిషేక్ గారు, కిషన్ గారు మనకెంతో అతిథులుగా వచ్చారు. అలాగే శ్రీమతులు సుప్రియ గారు, బాలలక్ష్మి గారు ఈరోజు గెస్ట్ జరిగింది, గెస్ట్ గెస్ట్గా రావడం జరిగింది. తప్పకుండా మీరు చేసే కార్యక్రమానికి మీరు అందరూ ప్రోత్సహించి పల్లి తల్లి ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలు కూడా ప్రతి ప్రోగ్రాం పంపించి మన నెల్లూరుకు మంచి పేరు తేవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్తే నెల్లూరు, నా పేరు నవీన. ఈరోజు నేను ఇలా మిస్ సౌత్ ఇండియా అవ్వడానికి కారణం కృష్ణారెడ్డి గారు. ఆయన వేసిన బాట మిస్ నెల్లూరు. మిస్ నెల్లూరులో నేను రన్నరప్గా నిలిచాను. ఆ రోజు ఆ నిమిషం నా లైఫ్ చేంజ్ అయింది. ఆ రోజు నుంచి కృష్ణారెడ్డి గారు మమ్మల్ని ఒక సెలబ్రిటీలా అన్ని దగ్గరికి తీసుకెళ్లారనమాట. ఆ ఆ కృషి, ఆ పట్టుదల నాలో ఉన్నది గుర్తించింది ఆయన. నాకు చాలా సంతోషం సార్ మీరు ఇలా వచ్చినందుకు. అండ్ సుప్రియ గారు అండ్ మహాలక్ష్మి గారు నాకు సిస్టర్స్ కంటే చాలా ఎక్కువ వాళ్ళిద్దరు. Because నేను మిస్ నెల్లూరుకి ఇలా పార్టిసిపేట్ చేస్తున్నానని చెప్పంగానే మొదట అక్కలాగా నాకు ట్రైనింగ్ ఇచ్చి నేర్పించారు. I'm very happy you guys are here. Thank you so much. And ఇక్కడ నా కోచ్ ఉన్నారు మిస్టర్ అభిషేక్ సింగం శెట్టి గారు. I'm very happy because ఒక డిఫరెంట్ లేన్ తీసుకుంటున్నప్పుడు, కెరియర్ తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఒక కెరియర్ కౌన్సిలింగ్ అవసరము. అలాంటి కెరియర్ని నాకు ఈరోజు ఇంత ఘనంగా నా చేతికి ఇచ్చారు. Thank you so much sir. And మా ఇంటిలో ఒక పెద్ద దిక్కు మా అన్నయ్య. I'm so happy. ఆయన ఇలా చెప్పగానే చాలా థ్రిల్ అయ్యారు. అండ్ యాక్చువల్లీ ఆ ఫ్యామిలీలో అంత సపోర్ట్ ఉండడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ సపోర్ట్ మా అన్న దగ్గర నుంచి రావడం ఇంకా హ్యాపీగా ఉంది. Thank you so much. And ఈ వేదికలో నేను ఫస్ట్ చెప్పాలనుకుంది, నెల్లూరు అమ్మాయిగానే పెరగాలనుకున్నాను, నెల్లూరు అమ్మాయిగానే ఉండాలనుకున్నాను. ఈరోజు ఈ నెల్లూరు అమ్మాయి ఇంత ఘనంగా మీరు సెలబ్రేట్ చేస్తుంటే I'm very happy. And మా అమ్మ నాన్నకి very very thank you, because వాళ్ళు లేకపోతే ఈ కెరియర్, ఈ ఇంత అందం, ఆనందం ఏమీ లేకుండే. Thank you so much. And I'm Naveena Shetty here to create an history. ఢిల్లీలో ఇది జరిగినప్పుడు I walk with a purpose. It's called financial stability of a women. So నేను ఒక ఫ్యాషన్ బ్రాండ్ ఓపెన్ చేద్దాం అనుకున్నప్పుడు నాకు అక్కడ ఢిల్లీలో వచ్చిన బెస్ట్ థింగ్ అంటే పర్పస్ విత్ ఎ వాక్. మనం వాక్ చేసేటప్పుడు మన వాయిస్ ఏం చెప్తుంది, ఎందుకు వాక్ చేస్తున్నాం అనే దానికి ఈ క్రౌన్ నాకు వచ్చిందనమాట. So that time I told, ఆడవాళ్ళు ఫైనాన్షియలీ స్టేబుల్ అవ్వడం నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు ఆడవాళ్ళ గురించి మనం ఎన్నెన్నో మాట్లాడతాం, వాళ్ళ హక్కుల గురించి మనం మాట్లాడతాం, వాళ్ళు ఇంత ఎంపవర్ అవ్వాలనుకుంటాం. కానీ నిజంగా ఫైనాన్షియలీ వాళ్ళు స్టేబుల్ అయితే వాళ్ళ గురించి వాళ్ళే మాట్లాడుకుంటారు, వాళ్ళ గురించి వాళ్ళే పోరాడతారు. ఈ యొక్క పాయింట్ మీదే నాకు ఆ క్రౌన్ దొరికింది. And they were also happy. And I want thank Jimmy Garima ma'am for this beautiful foundation, Nazmi ma'am and Margaret, my official jury of D K pageant. And మీ అందరికీ ఇలా వచ్చినందుకు thank you. So ఏ రోజైనా నేను ఆ ఫ్యాషన్ బ్రాండ్ ఓపెన్ చేసినప్పుడు ఒక రూరల్ ఏరియాస్ నుంచి మహిళల్ని తీసుకొని వాళ్ళ టైలర్స్ గాను, వాళ్ళ ఎంటర్ప్రినర్షిప్స్ గాను నేను చూడాలనుకుంటున్నాను. So I wanted every women to empowered with a financial stability. Thank you so much.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను Missus Nellore twenty twenty four winner Supriya అని. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది నవీన విన్ అయినందుకు. అండ్ ఒక నవీన విన్ అయినా, నేను విన్ అయినా, మహాగారు విన్ అయినా కూడా ఇదంతా కారణం కృష్ణారెడ్డి గారే. ఎక్కడో జరగాల్సిన ప్రోగ్రామ్స్ అన్నిటినీ ఇక్కడ ఈ నెల్లూరులో కండక్ట్ చేయడం వల్ల మేమందరం పార్టిసిపేట్ చేసి ఈరోజు ప్రతి ఒక్క దగ్గర కూడా స్పెషల్ గెస్ట్గా వెళ్తున్నాము, ఆ రెస్పెక్ట్ పొందుతున్నాము. ఒక అమ్మ ఫర్నిచర్ మాల్ అయితే ఏమి, ఒక వారాహి సిల్క్స్ అలాంటి షోరూమ్ వాళ్ళు మమ్మల్ని ఓపెనింగ్కి పిలుస్తున్నారు.
Very much.
చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉంది. అండ్ నవీన వచ్చి మనందరికీ తెలుసు, మిస్ నెల్లూరుగా తను ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు. అండ్ తను ఇంకా కూడా అక్కడే ఆగిపోకుండా ఇంకా ముందు స్టెప్కి వెళ్ళి మన నెల్లూరు అమ్మాయి, మాకు తెలిసిన అమ్మాయి Miss South India winner and Miss Andhra Pradesh two thousand twenty five winner అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ తను వెరీ మల్టీ టాలెంటెడ్ కూడా, ఒక డాన్సింగ్ అయితే ఏమి, ఒక యాక్షన్ అయితే ఏమి, తను చాలా టాలెంటెడ్. సో కంగ్రాచులేషన్స్ నవీన, మాకందా చాలా హ్యాపీగా ఉందండి. తను ఇంకా కూడా ముందు ముందు మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Evening Nellore. ఈరోజు ఈ ఈవెంట్ జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. నవీన సక్సెస్ పార్టీని ఇంత గ్రాండ్గా చేసుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. తను నేషనల్ లెవెల్కి వెళ్ళడానికి నెల్లూరులోనే ఫస్ట్ తను మిస్ నెల్లూరు రన్నరప్గా విన్ అయ్యి తను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి కారణమైనటువంటి ఇరవై ఐదు కళా సంఘాలకి, అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. తనైనా ఇంకా చాలామందికి ఫస్ట్ ఫస్ట్ లెవెల్ సర్టిఫికేషన్ అనేది ఇక్కడే వచ్చింది నెల్లూరులో. సో ఇలాంటి ప్లాట్ఫామ్ని మా మాకందరికీ అందించిన ఇరవై ఐదు కళా సంఘాలు అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. అండ్ నవీన చాలా హార్డ్ వర్కర్. నేను నవీన డైటీషియన్గా ఉండిన్నాను. అంటే తను వన్ మంత్ ముందు నుంచే చాలా ఫోకస్ పెట్టి తను అంటే ఎంత హార్డ్ వర్క్ చేసిందో నాకు తెలుసు అనమాట. ఎవరు కూడా అప్పటికప్పుడు స్టార్ట్ చేసి అలా విన్ అయి విన్ అయిపోతామని అనుకుంటారు. బట్ ఆ అమ్మాయి వన్ ఇయర్ ముందు నుంచే ఫోకస్ చేసి హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అయింది. అండ్ నేషనల్ లెవెల్లో కూడా తను సక్సెస్ అయింది. తన హార్డ్ వర్కే తనకి ఆ కిరీటాన్ని తెప్పించిందని నా నా నమ్మకం. Miss India South and Miss Andhra title రెండు వచ్చాయి అంటే చాలా కష్టపడింది. తనతో పాటు వాళ్ళ మదర్ సాయి కుమారి గారు సపోర్ట్ చేయడం కానీ తనని ఎంకరేజ్ చేయడం కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఈ కాలం మదర్స్ అట్లా సపోర్ట్ చేయడం అనేది నేను అసలు చూడలేదు. ఇలాంటి మదర్ తనకి దొరకడం తన అదృష్టం. ఇంకా తను ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా సక్సెస్ అవ్వాలి, నెల్లూరుకి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు అభిషేక్ సింగం శెట్టి. సైకాలజిస్ట్గా, కెరీర్ కౌన్సిలర్గా గత పదేళ్ల నుంచి వర్క్ చేస్తున్నాను. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి ఇలా వన్ ఆఫ్ my student గురించి మాట్లాడడం నిజంగా ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్పచ్చు. ఎందుకు అంటే ఈరోజు మనందరం మిస్ ఇండియా, సౌత్ ఇండియా ఇలాంటివన్నీ విన్నప్పుడు మనందరం మైండ్లో వచ్చేది ఏంటి అంటే పొట్టి పొట్టి బట్టలు, అలానే అందం. కానీ ఈరోజు నిజంగా క్రైటీరియాలో చూస్తే కేవలం అది ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే. కానీ మిగతా ఎయిటీ పర్సెంటేజ్ ఏంటి అంటే మిగతా ట్వంటీ పర్సెంటేజ్ కమ్యూనికేషన్ స్కిల్స్, ఒక అద్భుతమైన ఫ్లూయెన్సీ ఇంగ్లీష్లో మాట్లాడాలి. అండ్ ఇంకొక ట్వంటీ పర్సెంటేజ్ చూసేటప్పటికి వాళ్ళలో ఉన్న అద్భుతమైన స్కిల్స్, అది వాక్లో కావచ్చు, లేకపోతే వాళ్ళ అభినయంలో కావచ్చు, అక్కడ వాళ్ళు పర్ఫామ్ చేసే విధానం కావచ్చు. And another twenty five percentage చూస్తే ఈరోజు వాళ్ళ థాట్ ప్రాసెస్, ఆలోచన విధానం, సమాజం పట్ల వీళ్ళు నిజంగా ఒక మిస్ ఇండియానో మిస్ సౌత్ ఇండియా అయినప్పుడు వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది. ఈరోజు ఇందాక మాట్లాడుతుంటే నవీనా శెట్టి చెప్పారు ఏమని, ఈరోజు ఉమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఒక్క దాంట్లోనే కాదండి, ఉమెన్కి ఏదో రిజర్వేషన్ ఇవ్వడమే కాదు, నిజంగా వాళ్ళు అనుకున్న కలల్ని సహకరించాలి, అంటే దాంట్లో ముందుకెళ్ళాలి అనే అటువంటి అద్భుతమైన సాయి కుమారి గారు, ద్వారకా గారు, అటువంటి అమ్మా నాన్న దొరికినందుకు నిజంగా చెప్పాలంటే ఈ క్రెడిట్ నీకంటే ఫస్ట్ వాళ్ళది నవీన, రైట్? మరి ఈరోజు ఇంత అద్భుతంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి యాజ్ అ మెంటర్గా నేను నవీనాకు ఉంటూ, నవీనా గురించి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒకే ఒక మాట చెప్తాను. నవీన చేసేది కనిపించదు, కానీ రిజల్ట్ మాత్రం వినిపిస్తుంది. అంత అద్భుతంగా తను కష్టపడుతుంది. మరి ఇటువంటి పాయింట్లో ఈరోజు ఇంత అద్భుతంగా మన నెల్లూరు, ఇండియాలో గొప్ప వాళ్ళు ఒకరు, అంటే ఇండియా మొత్తం అంటే ప్రపంచంలో తీసుకుంటే ఇండియా గురించి చాలా గట్టిగా మాట్లాడుకుంటారు. మళ్ళీ ఆ ఇండియాలో ఇంకొంచెం ఫిల్టర్ చేస్తే ఆంధ్ర తెలంగాణ మాట్లాడుకుంటారు. మళ్ళీ అదే ఆంధ్ర తెలంగాణలో చూస్తే ఆంధ్ర వాళ్ళు కొంచెం వాళ్ళకంటే ఎబిలిటీ అని మనందరికీ తెలుసు. మరి ఆంధ్రాలో కూడా తీసుకుంటే ఈరోజు నెల్లూరు దేంట్లో తగ్గదు అని చెప్పి ఈరోజు నెల్లూరులో నా ప్రతి ఒక్కరు ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాలని అద్భుతంగా రన్ చేస్తూ నిజంగా సార్కి సంబంధం లేని ఫీల్డ్లో ఈరోజు యాజ్ అ సైకాలజిస్ట్గా నేను సైకాలజిస్ట్ని సపోర్ట్ చేస్తాను, అది గొప్పతనం కాదు. కానీ నాకు సంబంధం లేని ఫీల్డ్స్లో ఈరోజు కళారంగం ఎక్కడ చనిపోతుందో దీన్ని బతికించాలి అనే ఒక అద్భుతమైన ఆ పాయింట్తో ఈరోజు ఇంత అద్భుతంగా ఇన్ని కళారంగాలకి ఇవన్నీ చేస్తున్నందుకు once again thank you, thank you so much sir. అలానే ఈరోజు ఇక్కడ ఉన్న వన్ ఆఫ్ my friend, చాలా సంవత్సరాల నుంచి బాగా పరిచయం, మరి మన కిషన్. అండ్ అలానే ఈరోజు ఇక్కడ వచ్చిన వీళ్ళిద్దరూ ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు నెల్లూరులో ఆ బాటలోకి స్టార్ట్ చేసి ఫస్ట్ ఆ విత్తనం వేసింది ఈరోజు మహాలక్ష్మి గారు, అలానే సుప్రియ గారు. Thank you అండి, thank you so much ఈ దాన్ని స్టార్ట్ చేసినందుకు. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు తేజస్విని గ్రాండ్ నందు మిస్ సౌత్ ఇండియాగా ఎన్నికైనటువంటి నవీనా శెట్టిని ఈరోజు సత్కరించడానికి వా ఎంతోమంది వారి బంధుమిత్రులు కావచ్చు, అలాగే వారిని ఆశీర్వదించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి గారు, అలాగే మిస్ మిస్ నెల్లూరు మిస్సెస్ నెల్లూరు సుప్రియ గారు, అలాగే మహా గారు, అలాగే సైకాలజిస్ట్ అభిషేక్ సింగంశెట్టి గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. ముఖ్యంగా నెల్లూరుని, నెల్లూరు అంటే ఢిల్లీ స్థాయిలో నెల్లూరు చాలా చిన్నది, ఢిల్లీ స్థాయిలో నెల్లూరు చాలా చిన్నది. అలాంటి నెల్లూరుని ఢిల్లీ గడ్డ మీద ఈరోజు నెల్లూరు మిస్ సౌత్ ఇండియా ఒక పతాకం తీసుకొచ్చినటువంటి నవీనా శెట్టి గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి ఇలాంటి కళ కళల్ని ప్రోత్సహించేటటువంటి ముందుగా వీళ్ళకి వేదికని ఏర్పాటు చేసినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే ఎంతోమంది కళలు ఉండి వారు ఇళ్లల్లోనే మిగిలిపోతున్నారు. వారిని ముందుకు తీసుకోవడానికి ముందుకు తీసుకురావడానికి ఒక వేదికను ఏర్పాటు చేసి అమరావతి కృష్ణారెడ్డి గారు మిస్ నెల్లూరు కావచ్చు, మిస్సెస్ నెల్లూరు కావచ్చు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టి యువతని కావచ్చు, మహిళల్ని కావచ్చు ఎంకరేజ్ చేసి చేసేటటువంటి పాత్రలో ముఖ్యమైనటువంటి పాత్ర నెల్లూరులో అమరావతి కృష్ణారెడ్డి గారు పోషిస్తున్నారు. అలాగా ఎంతోమంది ఈరోజు ఇళ్లల్లో ఉండే మహిళలు ఈరోజు ఒక సెలబ్రిటీలుగా ముందుకు వచ్చారంటే దాంట్లో ఈరోజు ఈ వేదిక మీదే ముగ్గురు మహిళలు ఉన్నారు మనకు ఉదాహరణగా. వారి ముగ్గురు వచ్చారంటే అమరావతి కృష్ణారెడ్డి గారు కారణం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని అమరావతి కృష్ణారెడ్డి గారిని కోరుకుంటున్నాము. అలాగే నవీనా గారిని కూడా ఏదైతే తను ఆల్రౌండరు, ఏదైతే డ్యాన్స్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, చదువులో కావచ్చు, ఎప్పుడు నెంబర్ వన్ స్థానంలో ఉండేటటువంటివి పాప నవీన. తను ఈరోజు తనల్ని ప్రోత్సహించినటువంటి వారి తల్లిదండ్రులు ద్వా మా ద్వారకా గారు కావచ్చు, అలాగే సాయి గారు కావచ్చు, ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులకి అందరూ ఎవరైతే ఆడపిల్లల తల్లిదండ్రులు ఉన్నారో వారిని ఆదర్శంగా తీసుకొని ఎవరైతే మహిళలు ఏదైతే ప్రోత్సాహం యువతలు ఎవరైతే ఏదైతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుందో దాంట్లో ప్రోత్సాహం అందించి వాళ్ళని ఆ కళల్లో ముందుకు పెట్టాల్సిందిగా, వాళ్ళ తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా నేను ముఖ్యంగా కోరుకుంటూ, ఈరోజు నవీనాని ఈడ బ్లెస్ చేసిన వాళ్ళందరూ బ్లెస్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా నవీన ఉన్నత శిఖరాల్ని అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిస్ ఇండియా స్థానానికి వెళ్ళాలని చెప్పని నేను ఆ భగవంతుని కోరుకుంటూ.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.